హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో మరి దేవుడు కరుణించాడా? అపూర్వ నోరు జారిన అపూర్వ నిజం తెలుసుకున్న భూమి మరి సుధాచంద్ర తనకి తల్లి అవుతుందని కిటికీలో నుంచి చూసి తెలుసుకుందా? అసలు అపూర్వ ఏం నోరు జారింది? అసలు భూమికి తన జన్మ రహస్యం ఎలా తెలిసింది అనుకుంటున్నారా? Super twist. మరి భూమికి నిజం తెలియాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. అలాగే గగన్ భూమిలా పెళ్ళికి ముహూర్తం ఖరారు చేయాలన్న వాళ్ళు కూడా ఒక లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అపూర్వ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఎందుకంటే భూమిని ఇటువైపు కేపీని కలవకుండా మరి రౌడీలని పురమాయించి తనని బంధిస్తుంది కదా. తనని అలాగే ఉంచి నిజాలు ఏంటో తెలుసుకోవాలి. అసలు భూమి ఎందుకు కేపీని కలవాలి అనుకుంటుంది? బొమ్మల ఫ్యాక్టరీకి సంబంధించిన రహస్యం భూమికి ఏం తెలుసు? అసలు ఈ అమ్మాయి కోసం ఏంటి పూర్వాపరాలు పూర్తిగా తెలుసుకోవాలి అంటే వెళ్ళాలి. తన దగ్గర ఏవో ఆధారాలు ఉన్నాయని ఆ రౌడీ ఫోన్ చేస్తాడు తనకి. అందుకని ఆ ఆధారాలు చూస్తే ఏమన్నా తెలుసుకోవచ్చు అని చెప్పి తహతహలాడిపోతూ ఉంటుంది మరి అపూర్వ. అపూర్వ ఎలాగైనా సరే భూమి దగ్గర ఉన్న ఆధారాలను చూడాలి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే ఫోన్లో చూసుకుంటూ మెట్లు దిగుతూ ఉంటుంది అపూర్వ. ఇంతలోకి మరి ఫోటోని చూసి మురిసిపోతూ ఉంటాడు చక్రి. చక్రి మనసులో మొత్తం ప్రేమమయంతో నిండిపోతుంది. భూమి అంటే చాలా ఇష్టంగా ఉంటుంది చక్రికి. భూమి పైన విపరీతమైన ప్రేమను పెంచుకుంటాడు. తాను ఫోటోని చూసి తన మనసులోని మాటలన్నింటినీ తను ముందు పెడుతుంటాడు. నిజంగా ఎంత బాగుంటుందో, ఎంత అందమైన మనిషో, అలాగే ఆ గుణం కూడా అలాంటిదే. నిజంగా అలాంటి వ్యక్తి తారసపడాలని ఎప్పటి నుంచో కలలు కన్నాను. ఇప్పుడు నువ్వు వచ్చావు సిరిసిరి మువ్వ, నా జీవితంలో మువ్వలమయం చేయాలి, మనిద్దరం పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి కలల్లాగా విహరిస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా ఇందు అక్కడికి వచ్చి ఫాస్ట్గా ఫోటోని లాక్కుని వెళ్ళిపోతుంది. ఏ ఏ ఇందు ఇటు ఇవ్వు అని చెప్పేసి అంటాడు. ఏంటన్నయ్యా ఏంటి ఫోటోని చూసి మురిసిపోతున్నావు, ఏవో కబుర్లు చెప్తున్నావు, ప్రేమ అని చెప్పేసి అడుగుతుంది. ఆ ఆ ఆ అని సిగ్గుపడుతూ గోర్లు గిల్లుకుంటూ పాదాలతో కింద నేలను రుద్దుతూ ఆడపిల్లలాగా సిగ్గుపడుతూ ఉంటాడు చక్రి. ఏంటన్నయ్యా ఎప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే నువ్వు నా ముందు తలదించుకుని సిగ్గుపడుతున్నావేంటి? ఏదో ఉంది.
ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి ఫోటో తీసి చూస్తుంది. అమ్మో, ఈ అమ్మాయా, బుల్లెట్ లాగా అసలు ఆ రోజు నక్షత్ర చెంప చెల్లుమనిపించింది. ఇప్పుడేమో మొన్న అపూర్వ అత్తయ్యకి చుక్కలు చూపించింది. ఇప్పుడు ఈ విషయం అపూర్వ అత్తయ్యకి తెలిసిందో నీకుంటుంది. అయినా ఏంటి 2 సైడ్స్ ఓకేనా అని చెప్పి అడుగుతుంది. లేదు, నా సైడే ఓకే, తనకింకా చెప్పలేదు. అవునా, చెప్పలేదా? తను అంగీకరిస్తుందంటావా? చాలా గడుసుగా ఉంటుంది. అసలు మాట తేడా వస్తేనే చెయ్యెత్తి కొట్టేలాంటి మనిషి. తనతో ప్రేమ వ్యవహారం అంటే కొంచెం కష్టమే. లేదు, చాలా మంచి అమ్మాయి. ఆ అమ్మాయి మనసు వెన్న, మాట పదునుగా ఉంటుంది కానీ మనిషి మాత్రం వెన్న అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. సరే సరే అని చెప్పేసి ఫోటోని ఇవ్వబోతుంటే ఫ్యాన్ గాలికి ఎగిరిపోతుంది. అన్నయ్య, ఆ ఫోటోని కనుక అత్తయ్య చూసిందనుకో నిన్ను జీవితంలో ఇల్లు గుమ్మం తొక్కనివ్వదు. ఆ ఫోటో కనబడకుండా తీసుకో, అత్తయ్య రూమ్ వైపు ఎగిరిపోయింది అని చెప్పి అనగానే ఇద్దరు పరుగులు తీసుకుంటూ ఆ ఫోటో కోసం వెళ్తూ ఉంటారు. ఈ లోపల అపూర్వ ఫోన్ మాట్లాడుకుంటూ కిందకి దిగుతుంది. అలా దిగుతూ ఉండటంలోనే ఫోటో అక్కడ పడేసరికి షాకింగ్లో అలా ఉండిపోతారు. అదే సమయంలో అక్కడికి నక్షత్ర కూడా నడుచుకుంటూ వస్తుంది. నక్షత్ర ఆ ఫోటోని కాలు పెట్టి తొక్కుతుంది చూడకుండా. ఇంకా వెంటనే చూసి ఫోటోని తీసుకుని ఉండగా ఈ లోపల అపూర్వ సైడ్ అయిపోతుంది ఇంకా ఫోన్ మాట్లాడుకోవడానికి. ఎందుకంటే రౌడీలు తనకి పదే పదే ఫోన్లు చేస్తూ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళిపోతుంది. ఇంకా చక్రి ఇందు ఇద్దరు కూడా అలా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటే ఫోటోని చూసి ఒక్కసారిగా నక్షత్ర కూడా షాక్ అవుతుంది. అయినా దీని మొహం అంటేనే నాకు అసహ్యం, ఇది దీని ఫోటో మన ఇంట్లోకి ఎలా వచ్చింది అనగానే, అదే నాకు కూడా అర్థం కాలేదు, దానికే అడుగుతున్నాను ఎలా వచ్చింది నని అని చెప్పి how how అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అయినా నీకెందుకు శ్రమ నక్షత్ర, ఆ ఫోటో నాకు ఇవ్వు అనగానే, నీకెందుకు ఇస్తాను, ఈ ఫోటోని చించి ముక్కలు ముక్కలు చేయాలి, దీని మొహానికి మన ఇల్లు కావాల్సి వచ్చిందా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయ్యో నక్షత్ర, ఎందుకు ఆ ఫోటోని తనకి ఇచ్చేద్దాం అని చెప్పి అంటుంది ఇందు. నువ్వు ఊరుకో ఇందు, దీని చూడు ఏం చేస్తానో చూడు అని చెప్పి చించి ముక్కలు ముక్కలు చేసేసి ఇంకా అక్కడితో ఆగకుండా ఆ ముక్కలన్నింటినీ కూడా హాల్ మధ్యలో వేసి అగ్గిపెట్టె తీసుకొచ్చి మొత్తం ముక్కల్ని తగలపెట్టేస్తుంది. అసలు ఏంటిదంతా, ఆపు అని చెప్పేసి అంటాడు చక్రి. నువ్వు ఆపు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నక్షత్ర. ఇంకా ఇందు చూసావా అన్నయ్య, ఆ అమ్మాయిని నువ్వు ఇష్టపడ్డావని తెలిస్తే ఏం జరుగుతుందో నువ్వు గమనించు అని చెప్పి ఇందు కూడా వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే అక్కడ ఉన్న ముక్కలన్నింటినీ ఆర్పేస్తాడు చక్రి. ఎంత పని చేస్తావు నక్షత్ర, నా గుండెల్లో గూడు కట్టుకున్న నా మహారాణిని కాల్చి ముక్కలు చేస్తావా, నిన్ను కూడా కాల్చేస్తాను అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా లోపల భూమి చాలా కోపంతో అసలు ఎందుకు ఇలా తీసుకొచ్చారు, ఎవరు మీరు, ప్లీజ్ అన్నా, నా జీవితంకి సంబంధించిన ఒక రహస్యం తెలుసుకోబోతున్నాను, దయచేసి నన్ను అర్థం చేసుకోండి, మీకు ఆడపిల్లలు ఉంటారు కదా, నన్ను ఎందుకు తీసుకొచ్చారో పోనీ చెప్పండి అని చెప్పేసి ప్రాధేయపడి అడుగుతూ తలుపు కొడుతూ అడుగుతూ ఉంటుంది. ఎంత పని జరిగింది, అప్పుడు కూడా ఆ వ్యక్తి నాకు తారసపడంగానే నన్ను చూడకుండా వెళ్ళిపోయారు. రెండోసారి తనకి గాయమైతే తీసుకొచ్చినా కానీ తప్పించుకుని వెళ్ళిపోయారు. మూడోసారి ఇప్పుడు కూడా కలుద్దామని వస్తే ఈ రౌడీల వలన కలవలేకపోయాను. అసలు ఏం చేస్తున్నారు, ఎవరు వీళ్ళు, నన్నెందుకు వెంటాడుతున్నారు అని చెప్పి పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి శారద ఇంట్లో చాలాసేపటి నుంచి భూమి వస్తుందేమో అని చూస్తూ ఉంటుంది. భూమి ఇంతకీ రాదు అంతకీ రాదు. ఏంట్రా గగన్, నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా ఇంకా అని చెప్పి అడుగుతుంది. ఆఫీస్కి వెళ్ళటం ఏంటమ్మా, ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళను, ఎందుకంటే నువ్వు ఇవాళ ఏ పని చేయకూడదు, చాలా నీరసంగా కనిపిస్తున్నావు. నాన్న, నీలాంటి కొడుకు ప్రతి తల్లికి ఉంటే, తల్లిని కూతురులాగా చూసుకునే కొడుకు ఉంటే ఇంకా జన్మ ధన్యమే. కానీ నా కోసం నాకు కొంచెం పర్వాలేదురా, రాత్రి నువ్వు తినిపించావు, పొద్దున్న నాకు జ్యూస్ ఇచ్చావు, ఇంకా నా కోసం వద్దురా, ఆఫీస్కి వెళ్ళు అని చెప్పి అంటుంది. లేదమ్మా, ఆఫీస్ వాళ్ళకి ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పేశాను, ఇప్పుడు నేను రావటం లేదు అని చెప్పి అనగానే, అయితే నీకోసమే స్పెషల్ చేస్తానురా అని చెప్పి అంటుంది. అయినా భూమి వచ్చిందారా, నువ్వు చూసావా అని చెప్పి అడుగుతుంది. భూమినా? ఏమోనమ్మా, ఇక్కడే ఉన్నాను, తనైతే రాలేదనుకుంటా. అయినా ఆ తైతక్క ఎప్పుడు వెళ్తుందో ఎప్పుడు వస్తుందో ఏం చేస్తుందో ఏమీ అర్థం కాదు. ఏదో అంటే మహారాణిలాగా సమాధానం చెప్తూ ఉంటుంది. అమ్మో, ఆ తైతక్కతో మామూలు విషయం కాదు అని చెప్పి అనగానే, ఒట్టి అలా అలా ఉంటుంది కానీ తెలివైందిరా, తన జీవితంలో ఏదో తెలుసుకోవాలన్న తాపత్రయంతోనే అలా వెళ్తుంది. నిజంగా ఆ దేవుడి దయ వల్ల తన పుట్టింటి వాళ్ళు ఎవరో తెలిసిపోతే బావుండు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ రౌడీలతో మాట్లాడుతూ ఉంది. ఏం చేస్తుంది, బంధించారా అని చెప్పి అడుగుతుంది. అమ్మా, మీరు చెప్పినట్టే ఒక రూమ్లో వేసి తాళం పెట్టాం, తన దగ్గర ఉన్న వస్తువులన్నీ లాగేసుకున్నాం, ఒక సంచిలో తనకు సంబంధించిన వస్తువులన్నీ మా దగ్గర ఉన్నాయి, అవి మీరు వస్తే మీకు చూపిద్దామని చెప్పి అనుకుంటున్నాం అని చెప్పి అనగానే, సరే సరే నేను బయలుదేరి వస్తాను, మీరు జాగ్రత్తగా ఆ వస్తువులను ఉంచండి అని చెప్పి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి కేపీ డ్రైవ్ చేసుకుంటూ సూత్రాలు కావాలని చెప్పేసి ఇంకా కారులో వెళ్తూ ఉంటాడు. ఇంకా అనిపిస్తూ ఉంటుంది కేపీకి, అసలు ఈ అమ్మాయి ఎందుకు నాకు ఫోన్ చేసింది, పాపం ఎవరో ఏంటో తన జీవితంకి సంబంధించిన విషయం అంటుంది, కనీసం కలవకుండా వెళ్ళిపోయింది, కనిపిస్తే బాగుండు అని చెప్పేసి అనుకుంటూ అన్న లోపల మీరా మరి సూత్రాలకు వెళ్ళమంటుంది కదా, ఇంకా గోల్డ్ షాప్కి వెళ్తాడు. అక్కడ గోల్డ్ షాప్లో సూత్రాలు తీసుకుని చూస్తూ ఉంటాడు. ఆ సూత్రాలు చూసిన తర్వాత తనకి తన పెళ్ళి గుర్తుకొస్తుంది. ఎలాగో శారదని ప్రేమ వివాహం చేసుకుంటాడు కేపీ. ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉండటం వలన ఇద్దరు బిడ్డలు పుట్టేంత వరకు కూడా తనకి పెళ్ళయిందని, పిల్లలున్నారని ఎవరితో చెప్పకుండా ఊర్లోనే ఇల్లు తీసుకుని అక్కడ రహస్యంగా కలుస్తూ బయటకి ఎక్కడికి వెళ్లకుండా అలా కాలక్షేపం చేశాడు. అలా చేయడం వలన తన జీవితానికి అతిపెద్ద అగాధం ఏర్పడింది. తన సొంత చెల్లెల్ని కూడా చేసుకున్న కంపెనీలోనే ఉద్యోగం చేస్తూ రిలేషన్షిప్ అనేది తెలియకుండా మెయింటైన్ చేస్తున్న కేపీకి చాలా పెద్ద ఎదురుదెబ్బే తగులుతుంది. మరి తన బాస్ చెల్లెలే కేపీని ప్రేమించి మరి ఇష్టపడుతుందని తెలుసుకుని ఆ తరువాత తనకి పెళ్ళి కాలేదు కాబట్టి పెళ్ళి చేసుకోమని చెప్పి అడిగిన తర్వాత మాట కాదనలేక తప్పలేక ఇటువైపు భార్యా బిడ్డలకి మరి తెలియని పరిస్థితుల్లో వివాహం చేసుకోవాల్సి వచ్చింది. అలాగే వాళ్ళిద్దరూ విడిపోవాల్సి వచ్చింది. ఈ మంగళసూత్రాలు ఇంకా శారద మెడలో అలా ఉంటూనే ఉన్నాయి. పెళ్లి బంధానికి ఏమాత్రం గౌరవం ఇవ్వలేకపోయాను, వాళ్ళకి న్యాయం చేయలేకపోయాను. వాడు నా కళ్ళ ముందే బాధపడుతూ ఉంటే కూడా కొడుకుగా వాడిని దగ్గరికి తీసుకోలేకపోయాను. కూతురికైనా శుభముహూర్తంలో ఈ సూత్రాలు తీసుకుని వెళ్ళి తనకి మంచిగా వివాహం చేసి వాళ్ళిద్దరూ కలకాలం మాలాగా ఏ దుర్ముహూర్తంలో తాళి కట్టుకున్నామో తెలీదు, ఇద్దరం ఎడమొహం పెడమొహంగానే ఉంటున్నాం. కానీ శారద ఎప్పటికీ నన్ను భర్తగానే మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంది. నాకు దెబ్బ తగిలితే తను విలవిల్లాడిపోయింది. తనకి ఒక చిన్న నుదుటి మీద సింధూరం పెడితేనే చాలా మురిసిపోయింది. శారద, నువ్వు ఖచ్చితంగా నా కూతురు పెళ్ళికి వస్తావా శారద అని చెప్పేసి మనసులోనే అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ ఆ గోడౌన్ దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇంకా రౌడీలు అక్కడే గుమ్మం దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. అపూర్వను చూసి రండి మేడం, నమస్తే మేడం అని చెప్పి రిసీవ్ చేసుకుంటారు. ఇంకా అపూర్వ ఎక్కడా ఆ అమ్మాయి ఎక్కడా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అదిగో మేడం, ఈ రూమ్లోనే తలుపేసి లాక్ చేసి పెట్టాము అని చెప్పి అనగానే ఇంకా అసలు ఎవరొచ్చారా అని చెప్పి విండోలో నుంచి తొంగి చూస్తూ ఉంటుంది భూమి. ఇంకా అప్పుడు అపూర్వ అలా మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళతో. ఆ మాటలు కూడా వినిపిస్తాయి, మనిషి కూడా అలా తొంగి చూస్తూ ఉంటుంది. ఇంకా అపూర్వ అంటుంది, ఆ అమ్మాయికి సంబంధించిన వస్తువులు ఎక్కడా అని చెప్పి అడగంగానే సంచితో పాటు తీసుకొచ్చి ఇంకా రౌడీ అపూర్వకి ఇస్తాడు. అపూర్వ ఆ గజ్జెలు ఆ శాలువాని చూసిన తర్వాత ఒక్కసారిగా జ్ఞాపకం వస్తుంది. ఎందుకంటే అప్పుడు తన ఆడపడుచే సుధాచంద్ర చనిపోతుంది అనగా తనకొక శాలువ, మువ్వలు అవన్నీ కూడా ఒక సంచిలో పెట్టుకోవడం తను చూస్తుంది. అలా చూడటంతోనే అపూర్వ ఇవి సుధాచంద్రవి వస్తువులే అని చెప్పేసేసి మనసులో అనుకుని వెంటనే ఆ వస్తువులను చూసి షాక్ అయిపోతుంది. ఇవి సుధాచంద్ర వస్తువులే కదా అని చెప్పి అంటుంది. అప్పుడు విండోలోంచి చూస్తున్న భూమికి ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఈ మువ్వలు, ఈ శాలువ ఆ ఫోటోలో ఉన్న సుధాచంద్ర గారివా? అంటే ఆ సుధాచంద్ర గారు మా అమ్మ, తను చనిపోయిందా? నాకు అమ్మ లేదా? అయితే అతను శరత్చంద్ర గారు నాకు తండ్రా అని చెప్పేసి ఎన్నో ప్రశ్నలు వేసుకుంటూ ఉంటుంది. చూడండి, ఇవి అస్సలు దొరకకూడదు. ఈ ఆధారాలు దొరకకుండా ఉండడం కోసం నేను 20 ఏళ్ల క్రితమే ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ ఇంకా ఇవి ఉన్నాయి అంటే, అది ఆ భూమి దగ్గర ఉన్నాయంటే ఈ భూమికి సుధాచంద్రకి ఎలాంటి బంధం ఉందో నాకు అర్థమవుతుంది. తన బిడ్డ బ్రతికే ఉందా? బ్రతికే ఉంటే అది భూమి ఏనా అని చెప్పేసి ఎన్నో ప్రశ్నలు వేసుకుంటూ ఉంటుంది. చూడండి, ఈ శాలువ కానీ ఈ మువ్వలు కానీ పొరపాటును కూడా బయటికి రానివ్వద్దు, దానికి ఇవ్వద్దు. మరి మేడం అది ఆ లోపల ఉన్న అమ్మాయిని ఏం చేయమంటారు అనగానే, ఏం చేయమంటారు, గట్టిగా బెదిరించి ఇంకోసారి కేపీని కలవద్దని చెప్పి, కలిస్తే మామూలుగా ఉండదని వార్నింగ్ ఇచ్చి వదిలేయండి అని చెప్పేసి అంటుంది. సరే మేడం అని చెప్పి అనగానే ఇంకా అక్కడి నుంచి ఆ వస్తువులు తీసుకుని బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంది అపూర్వ. ఇంకా లోపల నుంచి అన్ని విషయాలు విన్న భూమి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. తన తల్లి బతికే ఉందని, గోరుముద్దలు తింటానని, భవిష్యత్తులో తన తల్లిదండ్రులతో ఆనందంగా గడపాలని ఎన్నో ఆశలతో వచ్చాను. కానీ నాకు జరిగినది నా తల్లి మరణించిందా? నా తల్లి కాలిగజ్జలే శాలువానే నాకు దక్కిందా? అందుకే నాకు సుధాచంద్ర గారిలాగా నాట్యం వచ్చిందా అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఈ అపూర్వ కారణంగానే నా తల్లికి ఏదో ఒకటి జరిగి ఉండొచ్చు, కనుక్కుంటాను, అది కూడా తెలుసుకుంటాను, నా కన్న తండ్రికి దగ్గర అవుతాను, తనలో ఉన్న బాధని నేను తీర్చుతాను అని చెప్పేసి ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది మరి భూమి. ఇంకా అలా జరిగిన తర్వాత తలుపు మీద కొడుతూనే ఉంటుంది భూమి. దయచేసి తలుపు తీయండి, నేను వెళ్ళాలి, దయచేసి తలుపు తీయండి, నేను వెళ్ళాలి అంటూ ఉంటే రౌడీలు తలుపు తీసి, ఏయ్ ఎందుకలా ఓ కొడుతున్నావు, ఏంటి, ఎందుకు నన్ను తీసుకొచ్చారు, నా వలన మీకేంటి లాభం అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. చెప్పేదాకా వింటావా, ఇవాళ మేడం గారు వచ్చారు అని చెప్పి అనగానే, ఎవరా మేడం? ఆ మేడం ఎవరైతే నీకు అనవసరం, నువ్వు మాత్రం ఏ పని మీదైతే వచ్చావో ఆ పని నువ్వు చేయకుండా ఉంటే నీకే మంచిది. అంటే ఏంటి? అదే నువ్వు కృష్ణప్రసాద్ గారిని కలవాలని వచ్చావు కదా. అవును, కృష్ణప్రసాద్ గారిని కలవాలని వచ్చాను. నువ్వు అసలు కృష్ణప్రసాద్ గారిని కలవకూడదు, కలిస్తే కృష్ణప్రసాద్ గారికి ప్రమాదం. ఆ విషయం నీకు చెప్పాలనే ఇంతసేపు ఆలోచించాం. నేను అతన్ని కలిస్తే మీకేంటి ప్రాబ్లం? అవన్నీ నువ్వు మమ్మల్ని అడగకూడదు. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు మాత్రం కేపీని కలిసి ఏమి మాట్లాడకూడదు, ఏమి తెలియనట్టుగా ఉంటే ఉన్నావు, లేకపోతే మీ ఇద్దరికీ ప్రమాదమే అని చెప్పేసి అంటాడు. అనగానే ఇంకా సరే అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ శారద ఇద్దరు కూడా మరి ఇంకా భూమి రాలేదు, మళ్ళా ఏమన్నా ఆ ఇంటికి వెళ్ళిందా, ఒకసారి కనుక్కోరా గగన్ అని చెప్పి అనగానే గగన్ చెర్రీకి కాల్ చేస్తాడు. చెర్రీ లిఫ్ట్ చేస్తాడు. చెప్పు సోదరా. ఏం లేదురా, అక్కడికి తైతక్క ఏమన్నా వచ్చిందా? తైతక్క అని చెప్పేసి ఆశ్చర్యపోతాడు. ఓ భూమియా, భూమినా ఇక్కడికి రాలేదు సోదరా. అదేంటి ఇక్కడ లేదు, నీకేమైనా చెప్పిందా ఎక్కడికి వెళ్తున్నానని అని చెప్పేసి అంటాడు. తనేమీ చెప్పలేదన్నయ్య, కానీ ఇక్కడ కూడా రాలేదు, ఇంట్లో ఎవరూ లేరు కూడాను, కనుక్కుంటాను, ఒకవేళ వచ్చిందేమో చూస్తాను అని చెప్పేసి గబగబా హాల్లోకి వస్తాడు. ఇంకా అక్కడ ఎవరూ ఉండరు. కానీ భూమి మాత్రం అలా అలా తీసుకెళ్ళిపోయారన్న సంగతి చెర్రీకి కూడా తెలీదు. సరే సోదరా, నేను కూడా కనుక్కుంటాను, నీకు ఫోన్ చేస్తానని చెప్పి పెట్టేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి మాత్రం అక్కడి నుంచి ఏదో రకంగా తప్పించుకుని ఇంటికి రావాలని చూస్తూ ఉంటుంది. ఇంకా ఆ రౌడీలు బాగా బెదిరించి భూమిని వదిలేస్తారు. భూమి నడుచుకుంటూ ఇంకా వస్తూ చాలా బాధతో దుఃఖాన్ని మింగలేకపోతుంది. తన తల్లి సుధాచంద్ర గారు ఇలా కాలం చేశారన్న విషయం తట్టుకోలేకపోతుంది. కన్నీళ్ళు గంపలు గుట్టలు గుట్టలుగా పడిపోతూ ఉంటాయి. మరి ఇంటికి వచ్చిన తర్వాత శారద, గగన్ మరి భూమిని ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్నది upcoming review. Thanks for watching.